ఈరోజు మనం ఒక విషయం గురించి మాట్లాడుకుందాం. మధ్యతరగతి వాళ్లు ఎదుర్కొంటున్న ఒక ఆర్థిక వల. ఇది అర్థం చేసుకోవడానికి కొన్ని కఠినమైన నిజాలను ఎదుర్కోవాలి. సరేనా? మరి మొదలు పెడదాం. నేనొక నిజం చెప్పబోతున్నాను. బహుశా ఇది విన్నాక కొంచెం కోపం కూడా రావచ్చు. మన మధ్యతరగతి వాళ్ళు కష్టపడరని కాదు, వాళ్ళు చాలా కష్టపడతారు. కానీ ఆ కష్టం సరైన దారిలో ఉండట్లేదు, అంతే. అసలు మన సమస్య ఏంటో తెలుసా? మన జీతం పెరగకపోవడం కాదు, మన ఆలోచనా విధానం పెరగకపోవడం. సంపాదన పెరుగుతుంది, కాని ఆలోచన మాత్రం అక్కడే ఆగిపోతుంది. అయితే ఈ పోరాటంలో ఎవరూ ఒంటరి కాదు. ఇది ఎవరికో ఒక్కరికో జరుగుతున్నది కాదు. మనలో చాలామంది మౌనంగా చేస్తున్న పోరాటమిది. ఇది మనందరి కథ. ఒక్కసారి ఆలోచించండి. జీతమైతే పెరుగుతోంది, కాని పొదుపు మాత్రం ఎప్పుడూ ఒకేలా ఉంటోందా? నెల నెలా ఈఎంఐలు పెరుగుతున్నాయా? కానీ రాత్రిపూట నిద్ర మాత్రం తగ్గుతోందా? నెలంతా కష్టపడి బ్యాంకు బ్యాలెన్స్ చూసుకున్నప్పుడు అరే ఇంతేనా మిగిలింది అని ఎప్పుడైనా అనిపించిందా? ఒక్క క్షణం ఆగండి. ఇక్కడ ఎవ్వరూ ఫెయిలవ్వలేదు. మనం లేజీ కాదు. అసలు విషయమేంటంటే మనకి తప్పుడు రూల్స్ నేర్పించారు. మనం ఆ తప్పుడు ఆట ఆడుతున్నాం, అందుకే గెలవలేకపోతున్నాం. ఇది మన తప్పు కాదు. మరి మనం చేసే ఆ ఒక్క పెద్ద తప్పు ఏంటి? అదేంటంటే విలువను ధరతో పోల్చడం. అక్కడే మొత్తం దెబ్బతింటోంది. మన జేబులోంచి ప్రతి నెలా డబ్బుని బయటకు తీసుకెళ్లేదాన్ని లయబిలిటీ అంటారు. మనం చేసే అతిపెద్ద తప్పేంటంటే అలాంటి లయబిలిటీని ఆస్తి అని అనుకోవడం. ఇక్కడే తేడా స్పష్టంగా కనిపిస్తుంది. ధనవంతులు ఏదైనా కొనేటప్పుడు ఇది నా జేబులో డబ్బు పెడుతుందా అని ఆలోచిస్తారు. అదే మధ్యతరగతి వాళ్ళు ఇది కొనకపోతే చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు అని ఆలోచిస్తారు. చూసారా ఎంత తేడా ఉందో? ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. పది లక్షల రూపాయలు పెట్టి ఒక కారు కొన్నాం. అది షోరూం గేటు దాటిందో లేదో దాని విలువ ఎనిమిది లక్షలకు పడిపోతుంది. ఐదేళ్ల తర్వాత చూస్తే దాని విలువ మూడు లక్షలు. అంటే మన డబ్బు ఎలా ఆవిరైపోతుందో చూడండి. అప్పుడు అర్థమవుతుంది, మనం కారును సొంతం చేసుకోలేదని, ఆ కారే మనల్ని సొంతం చేసుకుందని. అప్పుడు మనల్ని మనం ఒక ప్రశ్న వేసుకోవాలి. మనం నిజంగా కారు కొన్నామా, లేక ఆ లోన్ కట్టడానికే జాబ్ చేస్తున్నామా? ఇప్పుడు మరో ట్రాప్ గురించి మాట్లాడుకుందాం. అదే నకిలీ ధనవంతుల వల. ఇది పోలిక అనే ఒక విషం నుంచి పుట్టుకొస్తుంది. మన అసలు సమస్య పేదరికం కాదు, పోలిక. ఎప్పుడు పక్కవాళ్లతో పోల్చుకోవడమే అసలైన సమస్య. పక్కింటి అబ్బాయి కొత్త ఐఫోన్ కొన్నాడు, బంధువులు కారు అప్గ్రేడ్ చేశారు, మనం కూడా చేయాలి కదా. ఈ మౌన ఒత్తిడే మనల్ని తప్పుడు దారిలోకి తీసుకెళ్తుంది.
ఇది వినడానికి చాలా కష్టంగా ఉంటుంది, కాని నిజం. మధ్యతరగతి వాళ్ళు ధనవంతుల్లా కనిపించడానికి ప్రయత్నించినంత కాలం వాళ్ళు పేదవాళ్లుగానే మిగిలిపోతారు. నిజం చెప్పాలంటే నేను కూడా ఒకప్పుడు స్టేటస్ కోసం ఫోను ఈఎంఐలో కొన్నాను. మూడు నెలల్లోనే అర్థమైంది ఎంత తప్పు చేశాను అని. ఒక్కసారి ఈ చార్ట్ చూడండి. సగటు మధ్యతరగతి ఆదాయంలో దాదాపు అరవై ఐదు శాతం ఈఎంఐలకే పోతుంది. అంటే మన భవిష్యత్తును వర్తమానం కోసం తాకట్టు పెట్టేస్తున్నాం. అందుకే కదా ఈఎంఐ డేట్ అంటే మధ్యతరగతికి ఒక న్యూ ఇయర్ లాంటిది. సరే, ఇప్పటిదాకా సమస్యల గురించి చాలా మాట్లాడుకున్నాం. ఇప్పుడు పరిష్కారం గురించి చూద్దాం. దీనికోసం కొన్ని కొత్త రూల్స్ పాటించాలి. రూల్ నంబర్ వన్, ఈఎంఐ అనేది అత్యవసరానికి మాత్రమే, స్టేటస్ కోసం కాదు. Rule number two, twenty four గంటల రూల్. రెండు వేల రూపాయల కన్నా ఎక్కువ విలువైన వస్తువు ఏదైనా కొనాలనుకుంటే ఒక్కరోజు ఆగాలి. ఎనభై శాతం కోరికలు అవే చచ్చిపోతాయి. ఇక రూల్ నంబర్ త్రీ, ముందు పెట్టుబడి, తర్వాత ఖర్చు. జీతం రాగానే అందులోంచి ట్వంటీ శాతం ఆటో ఇన్వెస్ట్ చేయాలి. ఇది చాలా ముఖ్యమైన సూత్రం. పెట్టుబడి పెట్టిన తర్వాత మిగిలిన డబ్బుతో జీవించాలి. అంతేగాని ఖర్చులన్నీ పోగా మిగిలిన డబ్బుని పొదుపు చెయ్యకూడదు. మనం మధ్యతరగతి కుటుంబంలో పుట్టి ఉండొచ్చు, కానీ మధ్యతరగతి ఆలోచనా విధానంతోనే చనిపోవాల్సిన అవసరం లేదు. ఈ మార్పు రావడానికి సంవత్సరాలు పట్టొచ్చు. ఒక్క వీడియో చూస్తే రాదు. నెమ్మదిగా సంపదను పెంచుకోవడం కొంచెం బోరింగ్గా అనిపించొచ్చు, కానీ చాలా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి చివరిగా ఒక్కటే మాట, ధనవంతులు అవ్వాలంటే ఇంకా ఎక్కువ సంపాదించాల్సిన అవసరం లేదు. తప్పుగా ఖర్చు చేయడం ఆపితే చాలు. నా పని జీవితాలను మార్చడం కాదు, మీ ఆలోచనను డిస్టర్బ్ చేయడం. మార్పు మీరే చేసుకుంటారు. ఇప్పుడు కామెంట్స్లో నిజాయితీగా మన ఆదాయంలో ఎంత శాతం ఈఎంఐలకు వెళ్తుందో పంచుకుందాం. మీ సమాధానం ఏ, బి లేదా సి ఏదైనా సరే కామెంట్ చేయండి. ఈరోజు మార్పు రాకపోయినా ఫర్వాలేదు, కానీ ఈ ఆలోచనను మాత్రం మనసులోంచి వెళ్ళనివ్వకండి.